Welcome to P V R News. అధికారుల కోసం ఇళ్ల నిర్మాణాలు వేగంగా జరుగుతున్నాయని మంత్రి నారాయణ అన్నారు. రాజధానిలోని నేలపాడులో నిర్మాణంలో ఉన్న ఉన్నతాధికారుల క్వార్టర్స్ ను పరిశీలించారు. ఆయన మీడియాతో మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ ఏడు వందల ఇరవై ఫ్లాట్స్ గ్రూప్ వన్ అధికారుల కోసం రెడీ అవుతున్నాయని, వచ్చే నెల గ్రూప్ డిలో ఉన్న నిర్మాణాలు పూర్తవుతాయని స్పష్టం చేశారు. రాజధానిపై కొందరు అసత్యాలు ప్రచారం చేస్తున్నారని, అమరావతి గ్రాఫిక్స్ అంటే ప్రజలు క్షమించరని అన్నారు.
వచ్చే మార్చి నెలాఖరు నాటికి అమరావతిలోని అధికారులు, ఉద్యోగుల భవనాలను సిద్ధం చేస్తామని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. అసలు అమరావతిలో పనులేమీ జరగటం లేదని, గ్రాఫిక్స్ మాత్రం చూపిస్తున్నారంటూ తప్పుడు ప్రచారం చేస్తున్న వారిని ప్రజలు క్షమించరు. వారు క్షేత్రస్థాయికి వచ్చి పరిస్థితిని చూడాలి అని ఆయన సవాల్ విసిరారు. రాజధానిలోని నేలపాడులో నిర్మాణంలో ఉన్న gazetted officers type one, type two భవనాలతో పాటు గ్రూప్ డి ఉద్యోగుల భవనాలను బుధవారం ఆయన పరిశీలించారు. ప్రస్తుతం పనులు ఏ దశలో ఉన్నాయి, ఎప్పటికల్లా పూర్తవుతాయి, భవనాలతో పాటు ఇతర మౌలిక వసతుల కల్పన ఎప్పటికి పూర్తవుతుందనే వివరాలను సీఆర్డీఏ ఇంజనీరింగ్ అధికారులను, కాంట్రాక్టు సంస్థ ప్రతినిధులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడారు. అమరావతి అత్యంత సురక్షితమైన రాజధాని అని ఆయన మరోసారి స్పష్టం చేశారు. అయితే కొంతమంది పనిగట్టుకుని మరీ అమరావతిపై దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. అమరావతిలో ప్రస్తుతం పదమూడు వేల మంది ఉద్యోగులు, కార్మికులు పనిచేస్తున్నారు. సుమారు రెండు వేల ఐదు వందల వరకు ప్రొక్లైన్లు, జేసీబీలు, ఇతర యంత్రాలు పనిచేస్తున్నాయి. గెజిటెడ్ ఆఫీసర్స్ టైప్ వన్ భవనాల్లో నాలుగు టవర్లలోని మూడు వందల ఎనభై నాలుగు ఫ్లాట్స్ నిర్మాణ పనులు వేగంగా జరుగుతున్నాయి. టైప్ టూ భవనాల్లో మరో నాలుగు టవర్లలో మూడు వందల ముప్పై ఆరు ఫ్లాట్లు, గ్రూప్ డి ఉద్యోగుల కొరకు మొత్తం ఆరు టవర్లలో ఏడు వందల ఇరవై ఫ్లాట్స్ నిర్మాణం వేగంగా జరుగుతోంది. మొత్తం ఒక వెయ్యి నాలుగు వందల నలభై ఇళ్ల నిర్మాణాలు దాదాపు తుది దశకు చేరుకున్నాయి. సివరేజ్ ప్లాంట్ నిర్మాణం కూడా వేగంగా జరుగుతుంది. అన్ని భవనాలు మార్చి నెలాఖరులోగా పూర్తి చేసేలా ప్రణాళికాబద్ధంగా వెళ్తున్నాం. వీటిలో యాభై శాతం ఇళ్లు అక్టోబర్ రెండు నాటికి పూర్తవుతాయని నారాయణ వివరించారు. అమరావతిలో మూడు వందల అరవై కిలోమీటర్ల మేర ట్రంక్ రోడ్లు, పదిహేను వందల కిలోమీటర్ల మేర లేఅవుట్ రోడ్లు, నాలుగు వేల నివాస భవనాలు, ఐకానిక్ భవనాల పనులు ఎంతో వేగంగా జరుగుతున్నాయని మంత్రి నారాయణ తెలిపారు. అమరావతి చాలా సేఫ్ సిటీ అని మంత్రి తేల్చి చెప్పారు. అమరావతిలో వరద నివారణ కోసం నెదర్లాండ్ నిపుణులతో డిజైన్ చేయించామని చెప్పారు. అమరావతి ఎలాంటి ముప్పు లేకుండా కాలువలు, రిజర్వాయర్లు నిర్మాణం చేస్తున్నామని, మూడేళ్లలో అమరావతిని పూర్తి చేస్తామని మంత్రి నారాయణ పునరుద్ఘాటించారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.